Nandamuri నటసింహం balakrishna నట వారసుడు mokshagna తెరంగేట్రంపై చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఓ సినిమా ఫంక్షన్ కు వెళ్లిన బాలయ్య సైతం త్వరలో mokshagna సినిమా ఉంటుందని చెప్పారు. ఇప్పటికే కథ చర్చలు జరుగుతున్నాయని, త్వరలో mokshagna ఎంట్రీపై క్లారిటీ వస్తుందని టాలీవుడ్ లో టాక్ అయితే నడుస్తుంది. అయితే mokshagna ఎంట్రీపై ఫ్యామిలీలోనే ఒక కన్ఫ్యూజన్ ఉందట. mokshagna నటించే సినిమాకు నిర్మాతగా ఎవరు ఉండాలన్నది తేల్చుకోలేకపోతున్నారట నందమూరి కుటుంబం. తెలుగు సినీ ఇండస్ట్రీతో నందమూరి కుటుంబానికి దశాబ్దాల అనుబంధం ఉంది. మహానటుడు ఎన్టీఆర్ వారసత్వం అందిపుచ్చుకుని ఆయన కుటుంబంతో ఎందరో స్టార్ హీరోలు ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఇప్పుడు మరో హీరో ఎంట్రీ కూడా రంగం సిద్ధమైంది. నందమూరి నటసింహం బాలయ్య తనయుడు mokshagna సినీ ఎంట్రీకి అంతా రెడీ అయ్యింది. త్వరలో సెట్స్ పైకి వచ్చే mokshagna సినిమా కోసం చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయట. అయితే మోక్షజ్ఞతో సినిమా చేసే విషయంలో బాలయ్య ఇద్దరు కుమార్తెలు పోటీ పడుతున్నారని టాక్ వినిపిస్తుంది. తమ ముద్దుల తమ్ముడి మొదటి సినిమా నిర్మాత బాధ్యతలు తనకి కావాలంటే తనకి కావాలని బాలయ్య ఇద్దరు బిడ్డలు బ్రాహ్మణి, తేజస్విని పోటీ పడుతున్నారనే టాక్ వినిపిస్తుంది. బాలయ్య పిల్లల్లో చిన్న కుమార్తె తేజస్వినికి మాత్రం ప్రస్తుతం సినీ రంగంతో అనుబంధం ఉంది. బాలయ్య సినిమా వ్యవహారాలను తేజస్విని పర్యవేక్షిస్తుంటారు. దీంతో తమ్ముడు mokshagna సినిమాను తాను నిర్మిస్తానని ముందుకొచ్చారట. అయితే ఆ అవకాశాన్ని తనకే ఇవ్వాలని బాలయ్య పెద్ద కుమార్తె నారా బ్రాహ్మణి పట్టుపడుతున్నారని తెలుస్తోంది. తన గారాల తమ్ముడి తొలి సినిమాతో నిర్మాతగా ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారట బ్రాహ్మణి. ప్రస్తుతం హెరిటేజ్ కంపెనీ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్న బ్రాహ్మణి సినీ నిర్మాతగా మారుతానంటున్నారట. ఇంకో కుమార్తె కూడా నిర్మాణానికి ఆసక్తి చూపుతుండడంతో ఏమీ తేల్చుకోలేకపోతున్నారట బాలయ్య. ఇద్దరు అక్కలు తమ తమ్ముడి కోసం నిర్మాతగా మారుతా అనడంతో అంతా బాలయ్య నిర్ణయం కోసం వేచి చూస్తున్నారట. ప్రస్తుతానికి కథ చర్చలు, డైరెక్టర్ ఎంపికపై ఫోకస్ చేసిన బాలయ్య నిర్మాత బాధ్యతలు ఎవరికి అప్పగించాలనే విషయంలో త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటానని అంటున్నారు. మొత్తానికి mokshagna ఎంట్రీపై అందరినీ అటెన్షన్ లో పెట్టారు బాలయ్య. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.